Krishna Reddy గారు, మీరు చెప్పండి, మావోయిస్టులతో చర్చల ప్రసక్తే లేదంటున్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. అసలు మాటలు లేవు, మాట్లాడుకో మాట్లాడుకోవడాలు కూడా లేవు అంటున్నారు. మరి ఆయన వ్యాఖ్యలపై మీరేమంటారు?
ముందుగా మీకు, స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు, అలాగే ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న పెద్దలందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఏదైతే బండి సంజయ్ గారు మాట్లాడారో అంశాన్ని చాలా రోజుల తర్వాత గత ఐదు పది సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వము ఎన్నో రకాలుగా అవకాశం ఇచ్చింది మావోయిస్టులకు. దాన్ని సద్వినియోగం చేసుకోకపోవడంతో ఈరోజు ఇంత కఠినమైన నిర్ణయం తీసుకోవడానికి ముందుకు రావాల్సి వచ్చింది. ఇక మనము నక్సలైట్లు ఏదైతే మన ఇప్పుడు పెద్దలు రంగారెడ్డి గారు మాట్లాడారు, వాళ్ళు మాట్లాడిన దానికి మనం ఒకటే అండి, ఈ రోజు నక్సలైట్లు కోరుకున్న విధంగా ఎక్కడా లేదు, ఏ అంశం మీద లేదు అనేది ఒకటి. బీద వాళ్ళని నిర్మూలించాలి, వాళ్ళందరికీ ఉపాధి కల్పించాలంటే ఇది గత ముప్పై నలభై సంవత్సరాలకు ఈ రోజుకున్న పరిస్థితులకు చాలా చేంజ్ అయినాయి. తెలంగాణలో గతంలో పల్లెలలో భూస్వామ్య వ్యవస్థ ఉండే, వాళ్ళందరూ చూసిన వాళ్ళే, సిపిఐ సిపిఎం వాళ్ళు కొట్లాడిన వాళ్ళే. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఎడ్యుకేటెడ్ అయ్యిండ్రు. ప్రతి సమాచారం కూడా మనం కూర్చొని టీవీలలో చూస్తున్న వాళ్ళకంటే ముందు కూడా వాళ్ళకు సోషల్ మీడియా ద్వారానో ఏదో విధంగా బ్రాడ్కాస్టింగ్ ద్వారా వాళ్ళకు చేరడం జరుగుతుంది. వాళ్ళు అందరూ కూడా ఇంత అవగాహనతోటి, ఆలోచనతోటి వాళ్ళకు తోచిన విధంగా బిజినెస్లు చేసుకోవడానికి కానీ, వ్యాపారాలు చేసుకోవడం కానీ, ఏదైనా సమస్య వస్తే ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలనేది ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. కాబట్టి ఈ రోజులో నక్సలైట్ల ఎజెండా అనేది ఎక్కడ కూడా ఉపయోగపడని ఎజెండా వాళ్ళది. వాళ్ళతో చర్చల ప్రసక్తే లేదు. ఎందుకంటున్నానంటే తెలంగాణలో వాళ్ళ బాధితులు లేని గ్రామం అంటూ లేదు. ప్రతి ఊళ్ళో ఒకరో ఇద్దరో చంపబడారు, లేదంటే వాళ్ళతో దెబ్బలు పడ్డారు, లేదంటే వ్యాపారాలను వదిలేసి పట్టణాలకు వలసపోయి కుటుంబాలను వదిలేసుకొని, బంధువులను వదిలేసుకొని, ఉన్న భూమి జాగాను వదులుకొని, వ్యాపారాలను వదులుకొని హైదరాబాదు చెట్టుబుట్ట పట్టుకొని హైదరాబాద్లో కట్టుబట్టలతో వచ్చిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈ బాధితులందరినీ మనం కూడా ఆలోచన చేయాలి. వాళ్ళు మన పౌరులే, వీళ్ళు చంపిన వాళ్ళు కూడా, నక్సలైట్లు చంపిన వాళ్ళు కూడా మన పౌరులే కదా. అభం శుభం తెలియని వాళ్ళు, చేతులు కట్టెలేదు, ఒక ఆయుధం లేని వాళ్ళను పట్టుకపోయి పిట్టలను కాల్చినట్టు కాల్చారు. అదే నడి రోడ్లో కాల్చారు. నా ఏదైతే విలేజ్లో కూడలి మధ్యలోకి తీసుకెళ్లి వందల మంది చూస్తుండగా నిట్ట నిలువున ప్రాణాలు తీశారు. ఆనాడు ఎంత ఘోరంగా అనిపించింది. ఆ ఘోరాలతోటి ప్రజలు ఎంత భయభ్రాంతులలో బతికారు. ఏది తెలిసో తెలియక తప్పు జరిగినా ఎవరో చెప్పారని చెప్పేసి పట్టుకపోయి కొట్టడము, పట్టుకపోయి బెదిరించడము, ఎన్ని రకాలుగా అవాంఛనీయ సంఘటనలు తెలంగాణ ప్రాంతంలో జరిగిందో అందరం కళ్ళారా చూసిన వాళ్ళమే. ఇక్కడ గతంలో జరిగిందనేది కాదు, మన ముందే జరిగింది. పది ఇరవై సంవత్సరాల బిఫోర్ జరిగిన అంశాలను ఇప్పుడు డిస్కస్ చేస్తున్నాము. ఇప్పుడు ఎప్పుడైతే తెలంగాణ ప్రాంతంలో నక్సలిజం అనేది తగ్గిందో ఆ దాని తరువాతనే జిల్లాల వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మా గ్రామంలో కానీ ఏ గ్రామంలో వెళ్ళినా చూడండి, చాలా మంది కూడా work from home busy job చేస్తున్నారు. వాళ్ళందరూ సుభిక్షంగా ఉన్నారు. అంటే ఈరోజు నక్సలైట్లు లేని గ్రామాలు ఉండటంతో మారుమూల గ్రామాలలో ఉండే కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకొని లక్షలలో జీతం తీసుకుంటున్నారు. అదే ఈ రోజు నక్సలైట్లు కనుక ఉంటే ఈ వీళ్ళందరూ కనుక గ్రామాలలో ఉండే పరిస్థితి ఉంటుండేనా? వాళ్ళందరూ మళ్ళా పట్టణాలకు రావాలి, ఇరవై వేలు ముప్పై వేలు పెట్టి ఇల్లు కిరాయిలు తీసుకోవాలి, ఫ్యామిలీని సపరేట్గా చూసుకోవాలి. ఇవంతటికి వ్యవస్థను నిర్వీర్యం చేసింది ఎవరు అంటే నక్సలైట్లు. వాళ్ళకి ఇచ్చిన అవకాశాన్ని ఏ రోజు కూడా సద్వినియోగం చేసుకోలేదు. ఈ రోజు కూడా వాళ్ళు ఏదైనా ప్రజా సమస్యలు అనేటివి ఎప్పటికీ ఉంటాయి. ఈ రోజు ఉంటుంది, రేపు ఉంటుంది, ఎల్లుంటుంది, మనకు కూడా ఉంటాయి సమస్యలు. ఆ సమస్యలు తీరాలంటే ఒకటే, ప్రజాస్వామ్యయుతంగా రండి, కాగితాలను పక్కకు పెట్టండి, స్వచ్ఛందంగా మీరు ప్రజా లొంగిపోండి, ప్రజల మధ్యలకు రండి, ప్రజా సమస్యలను లేవనెత్తండి, ప్రజల దృష్టిని మీ వైపుకు తిప్పుకోండి. ఆ ఉద్యమం ద్వారా తుపాకీని పక్కకు పెట్టి మీరు ప్రజల మధ్యలోకి వచ్చి ఉద్యమం చేస్తే కనుక ప్రభుత్వాలు కూడా చూస్తాయి. ప్రభుత్వాలు చూడని ఏడల ప్రజలు మీకు సహకరించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అది చేయండి ముందు. కానీ చర్చల పేరుతోటి మరొక వాళ్ళకు అవకాశం ఇచ్చి రిక్రూట్మెంట్స్కో లేదంటే ఆయుధాలను సమకూర్చుకోవడానికో లేదో ఇంకా వాళ్ళు జీ సజీవంగా ఉన్నది నక్సలిజం అనేది మళ్ళా ద భారతదేశ ప్రజలకు చెప్పేసి వాళ్ళ గురించి లేని హైప్ క్రియేట్ చేస్తే కనుక మళ్ళా పల్లెలలో, పట్టణాలలో, జిల్లాలలో మళ్ళా భయభ్రాంతులకు గురి చేస్తారు. కాబట్టి వాళ్ళు స్వచ్ఛందంగా లొంగిపోవడము, ఆయుధాలను విడిచిపెట్టడము, ప్రజాస్వామ్యయుతంగా బాబాసాహెబ్ గారు గారు రాసిన రాజ్యాంగం ప్రకారము మన హక్కులను ఎలా సాధించుకోవాలనేది వాళ్ళు కూడా క్షుణ్ణంగా మన రాజ్యాంగంలో రాశారు. కాబట్టి వాటి ప్రకారం వాళ్ళు వచ్చి కొట్లాడితే వా ప్రజలు హర్షిస్తారు, ప్రజా పార్టీలు హర్షిస్తాయి. వారు ఒక్కరే కాదు, ఈరోజు సిపిఐ, సిపిఎం ప్రతిపక్షాలన్నీ వాళ్ళతో కలిసి వెళ్ళి పోరాటం చేసే ప్రజల గురించి. అంతేగాని మేము తుపాకీ పట్టుకుంటాము, తుపాకీ పట్టుకుంటే పక్కకున్నోనికి ఎవరికైనా ప్రాణభయం ఉంటుందండి. అది కాలువకపోయినా తుపాకీ ఉన్నదంటే దూరం ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళు చేస్తున్న వ్యవస్థను పక్కకు పెట్టేసి ప్రజా జీవితంలోకి రావాలి. వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళకు లేని ఐపుని క్రియేట్ చేసి ప్రజలను తప్పుదారి పెట్టించే విధంగా ఉండదు భారతీయ జనతా పార్టీ అనేది నా ఉద్దేశం అండి.
ఓకే కృష్ణారెడ్డి గారు, మీరు చెప్పండి, ఒకవైపు కాంగ్రెస్ అలాగే బీఆర్ఎస్ పార్టీలు చర్చలు జరపాలని కోరుతున్నారు, అలాగే మావోల నుంచి కూడా విజ్ఞప్తులు వస్తున్నాయి శాంతి చర్చలు జరపాలని, కానీ కేంద్రం మాత్రం ఎందుకు చర్చలపై ఆసక్తి చూపించడం లేదు?
ముందుగా ఇందాక కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు. ఇది ఏంటంటే తోడేళ్ళు లాంటి వాళ్ళు మేకతోలు కప్పుకొని వచ్చి మాట్లాడినట్టుంది. ఆ రోజు శాంతి చర్చలకు పిలవడానికి వీళ్ళే కారణము, ఎన్కౌంటర్లు
అదే మన మేడం కృష్ణారెడ్డి గారిని బ్రదర్, ఇప్పుడు మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు.
సార్.
ఇప్పటి వరకు వాళ్ళు తప్పులు చేసిండ్రు, ఆవేశంగా వాళ్ళు ప్రవర్తించారు, వ్యక్తిగత హింసావాదంతో ఉన్నారు. మీరు చర్చలకు పిలిచి వాళ్ళు చెప్పే విని, బాబు మీరు చెప్పినవన్నీ కూడా ప్రజల సమస్యలు న్యాయమైనవని పరిష్కారం చేస్తాం, ఆయుధాలు మీరు వదులుకోవాలని చెప్పొచ్చు కదా. చర్చలకు పిలవటానికి వాళ్ళు చెప్పి వినటానికి సిద్ధం కాకపోతే ఎట్లా?
నేను దానికి
అది ప్రభుత్వం కదా.
అవును, నేను దానికి సమాధానం చెప్తాను సార్ మీకు. ఇప్పుడు ఏంటంటే గత పది పదిహేను సంవత్సరాల పది సంవత్సరాలు బీజేపీ కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి సందర్భంలో వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చుకుంటూనే వచ్చారు. ఇది ఏంటంటే ఈరోజు సమస్య జటిలమైన తర్వాత మనం చర్చలు అంటున్నాం. వీళ్ళు తుపాకీ పట్టక ముందో ఈ విధానంలోకి పోకముందో ఈరోజు వాళ్ళు చేస్తున్న ఇంతగానం ఇందాక మనకు మీకు ఈ సమస్య చెప్పడానికంటే ముందు కూడా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు.
ప్రభుత్వం అంటే భయపడలే, ఇప్పుడు భయపడుతున్నారు, తప్పే ఉంది.
తప్పు ఇక్కడ అవకాశం ఇక్కడ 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 అవకాశం ఇవ్వదలుచుకోలేదు సార్.
ప్రభుత్వం అంటే అప్పుడు వాళ్ళకి భయం లేదు, ఇప్పుడు భయం.
మీరు నేను ఇంతకు ముందు కూడా చెప్పినాను, వాళ్ళకు ఏదో ఉందని చెప్పేసి మళ్ళీ ప్రజలు నక్సల్ అంటే అరే కేంద్ర ప్రభుత్వమే దిగి వచ్చింది, వాళ్ళతో చర్చలు జరుపుతుంది, వాళ్ళు బలవంతులు, వాళ్ళను ఇట్లున్నారు, వాళ్ళ వాళ్ళ జోలికి పోవద్దనేది ప్రజలు భయభ్రాంతులకు గురికి కావద్దు, ప్రజలు మళ్ళా అసౌకర్యంగా ఉండొద్దు, నక్సలైట్లు అనేదే బాధ ఉండొద్దు అనే దాని మీదనే ఈ చర్చ అంతా. వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చి మాట్లాడితే ఏంటంటే వాళ్ళను హీరోలను చేసినట్టు అవుతుంది. అది అవకాశం ఇచ్చినాడు ఆ హీరోయిజం అనేది వాళ్ళే రాలేరు. మీరు కూడా చెప్పారు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం పిలిచింది, వీళ్ళు పిలిచినాడు, వాళ్ళు రాలేరని. ఎందుకంటే వాళ్ళు స్ట్రెంత్ అనుకున్న నాడు వాళ్ళు ఎక్కువ ఎవరి మాట వినలేరు. ఈ రోజు వీక్ అయ్యారు, నక్సలిజం అనేది ఎండింగ్ స్టేజ్కి వచ్చింది. మళ్ళీ దాన్ని బలోపేతం చేయడానికే మళ్ళీ ఆ ఉనికి ఉన్నదని కేంద్ర ప్రభుత్వం వచ్చేసి వాళ్ళతో చర్చలు జరుపుతుందంటే వీళ్ళు చాలా బలంగా ఉన్నారనుకుని ఐపును గనుక ప్రజలకు ఇవ్వద్దు అనేదే బీజేపీ ఉద్దేశం. వాళ్ళు ఒకటే కోరుకునేది, వాళ్ళు ప్రజాస్వామ్యయుతంగా రమ్మంటున్నాము. మీ సిపిఐ సిపిఎం వాళ్ళు ఎట్లా ఉద్యమం చేస్తున్నారో ప్రజా సమస్యల మీద వాళ్ళని కూడా వచ్చి కొట్లా పోరాటం చేయమంటున్నాము. ఇవాళ మేము అధికారంలో ఉండొచ్చు, రేపు ఇంకోరు ఉండొచ్చు. వాళ్ళు వచ్చినా ఎప్పుడైనా మేమైనా ప్రజా పోరాటం చేయాల్సిందే. ప్రజా సమస్యలు వచ్చినాడు నిరంతర ప్రక్రియ, ఒక రోజుతో తీరే సమస్యలు కాదు. ఈ రోజు తీరిన తర్వాత రేపు సమస్య రాదని కాదు, ప్రతిరోజు ఒక సమస్య ఉత్పన్నం అవుతూనే ఉంటది. దాన్ని ఎంత తెలివిగా, ఎంత ఈ ఎదుటి వ్యక్తికి ఇబ్బంది లేకుండా ఆ సమస్య తీరుస్తున్నాం అనేదే ఇంపార్టెంట్. ఏ ప్రభుత్వం వచ్చినా సమస్యలు లేకుండా ఏది ఉండదు, సమస్య రాకుండా ఉండదు, ఎన్ని చేసినా వస్తుంది. ఇంకోటి కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు ఏడ కూడా రోడ్లు వేయలేరు, ఇది వేయలేరు. అయ్యా కాంగ్రెస్ నాయకులారా, యాభై సంవత్సరాలు తెలంగాణలో పాలన చేసింది మీరే, మరి ఏ ఊరికి కూడా ఏ రోడ్లు లేదు అనుకుంటే మీదే. అక్కడ నక్సలైట్లు పెరిగినరు, నక్సలిజము అక్కడ సమతుల్యము లేదు అనే దాని మీదకి వెళ్ళి భూస్వామ్య వ్యవస్థను మీరు ఎట్లా ఉపయోగించుకున్నారు, భూస్వాములను అనేది తెలుసు. దాంతో మీరు రాజకీయంగా లబ్ధి పొందారు అనేది దాని మీదనే నక్సలైట్లం పుట్టింది. మీ కాంగ్రెస్ చేసిన తప్పిదాలతోటే నక్సలిజం పుట్టింది. దాని తర్వాత మావోయిస్టులుగా రూపాంతరం చెందారు, దాని తర్వాత గ్లోబలైజేషన్ అయ్యారు. వాళ్ళ ఈ రోజు తుపాకీ పట్టుకోవడానికి ముఖ్య కారణం ఎవరంటే కాంగ్రెస్ పార్టీ. దేనికి దేశంలో ఉత్పన్నమయ్యే ప్రతి సమస్యకు కాంగ్రెస్ పార్టీయే.
ఓ కృష్ణారెడ్డి గారు, అట్లా అనుకుంటే పదకొండు సంవత్సరాలు అయింది మీరు మీరు అధికారంలోకి వచ్చి సెంట్రల్లో కానీ ఇప్పుడు ఇప్పటివరకు ఈ
వెనుక అంటే ఒక్క నిమిషం గారు, శివకుమార్ గారు శివకుమార్ గారు శివకుమార్ గారు
ఒక్క నిమిషం.
కా
శివకుమార్ గారు శివకుమార్ గారు మీరు మాట్లాడినప్పుడు నేను ఓపికే ఉన్నా, మీరు నోట్ చేసుకోండి, నాకు సమాధానం చెప్పండి.
ఓకే.
మీకు ఈ రోజు సమస్యలు ఉత్పన్నం అవడానికి వెనుకన ముందు కాంగ్రెస్ పార్టీ కారణం అంటున్నా. అయితే డైరెక్ట్గా నైనా సమస్య ఉంటుంది, వాళ్ళు చేసిన తప్పిదానికి అదొక సమస్య కావడము. అయితే బ్యాక్ ఎండ్ నుంచి మీరు దాని నుంచి ముందు నుంచి ఏదో విధంగా రాజకీయ లబ్ధి గురించి మీరు చేసిన తప్పులు ఈ రోజు దేశానికి బట్టి ఈ రోజు వరకు కూడా మనకు సమస్యగా తయారైనాయి. ఈరోజు జమ్మూ కాశ్మీర్ సమస్య కానీ, చైనా సమస్య కానీ, పక్క దేశాలలో సమస్య కానీ, ఆ రోజు మనకు నేను చెప్తాను, ఆ రోజు నేను చెప్తాను మీకు, ఆ రోజు జమ్మూ కాశ్మీర్ మన దాంట్లో కలుస్తానన్నాడు.
తమ్ముడు
నెహ్రూ ఏం చేసిండో తెలుసు, ఐక్యరాజ్య సమితికి ఎందుకు తీసుకెళ్ళాడో తెలుసు. ఆ రోజు వల్లభాయ్ పటేల్ గారు దాన్ని ఇప్పుడు ఏదైతే హైదరాబాద్ సంస్థానాన్ని ఐదు వందల సంస్థానాలను విలీనం చేసినట్టు కూడా జమ్మూ కాశ్మీర్ని చేద్దామంటే లేదు లేదు ఇది మనం ఐక్యరాజ్య సమితి పోదామని చెప్పేసి అక్కడ తీసుకుపోయి దాన్ని సమస్యలు జటిలం చేసింది తెలుసు. ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వాన్ని భారతదేశానికి ఇద్దామంటే ఇక్కడ కాకుండా చైనాకి తీసుకుపోయింది ఎవరో తెలుసు.
చెప్పినా నేను ఏం చేయాలని.
ఇవన్నిటికీ సమస్యకు ఈరోజు ఒకటండి, ప్రతిదానికి ఒక పరిష్కారం అంటూ వస్తుంది. చర్చలు అనేది సమస్య సమస్యకు ఈ వీళ్ళతోటి పరిష్కారం కాదు. ఎందుకు అంటే తుపాకీ పట్టిన వాళ్ళతోటి అయితే రేపు రౌడీ కూడా ఒక గూండా కూడా ఒక తుపాకీ పట్టుకున్నాడు వానితో చర్చలు జరపమనే పరిస్థితికి వస్తుంది. అది వద్దే వద్దు, వాళ్ళు పక్కకు పెట్టేయాలి, ప్రజా జీవితంలోకి రావాలి, ప్రజా సమస్యల విధంగా ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేయాలి. లేదంటే ఇంకోటి నలుగురికి గన్మెన్లను వేసుకొని ఒక నలుగురికి గన్లు ఇప్పించేసి వేసుకొని పోతే మాతోటి చర్చ మాతోటి చర్చలు చేయమంటే కష్టమవుతుంది.
స్విచ్ ఆఫ్ చేసి.
ఆ పరిస్థితి వద్దనేదే మా
గారి దగ్గరికి వెళ్దాము. సార్ చెప్పండి, ఇప్పటికి ఆపరేషన్ కగర్లో చాలా మంది మావోళ్ళు మరణించడం జరిగి మనం చూస్తూ ఉన్నాము. అంటే రాబోయే రోజుల్లో ఇప్పటికే కేంద్ర హోంమంత్రి అమిత్ షా రెండు వేల ఇరవై ఆరు నాటికి కూడా అంతం చేస్తామనే వ్యాఖ్యలను మనము ఇక్కడ వింటూ ఉన్నాము. అంటే రాబోయే రోజుల్లో భారతదేశము నక్సల్స్ లేని దేశంగా ఉండబోతుంది అనుకోవచ్చా?
మేడం, ఎక్కడైనా ఏ అభివృద్ధికైనా మనము ఒకటి మేడం, మనం ఇంట్లో అన్నీ చక్కగా సరిదిద్దుకుంటేనే మనకు దేనికైనా పనికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈరోజు ఏ ప్రాంతం పోదామన్నా ఏదైనా కొంత భయభ్రాంతులకు గురి అవుతున్నారు. నక్సలిజం అనేది మెయిన్ ఎజెండా భయభ్రాంతులకు గురి చేయడానికి. ఇప్పుడు ఇందాక శివకుమార్ గారు చెప్తున్నారు నక్సలైట్లు అంటే భయంతో పనిచేస్తున్నారు, నక్సలైట్లు అంటే వీళ్ళకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదా? అట్లా అనుకుంటే మరి ఒక్కరికి ప్రతి ఒక్కరికి తుపాకీ ఇచ్చేసేయాలి. వీళ్ళు నక్సలైట్లు అనేది జాతికి, మన దేశానికి ఒక ఇండైరెక్ట్గా మన ఇంట్లో మన సంసారాన్ని మనం చక్కగా దిగ్దిక్కులేని పరిస్థితుల వాళ్ళు క్రియేట్ చేసి ఎక్కడైతే తీవ్రవాదం ఉందని ఇప్పుడు మనం ఎంతో మన బయట దేశం గురించి మాట్లాడుతున్నాం, తీవ్రవాదం మన ఇండైరెక్ట్గా ఉన్న తీవ్రవాదాన్ని ఇది తీవ్రవాదం అనలేము, కానీ మనలో మన సమస్యను తీవ్రవాదంగా భావించాల్సిన పరిస్థితికి తీసుకొస్తున్నారు. తుపాకీని పట్టుకొని సపోజ్ ఇప్పుడు ఛత్తీస్గఢ్లో పోవాలంటే ఎట్లా పోతారండి? దండకారణ్యంలోకి పోయి నిమ్మలంగా పోయి రాగలుగుతారు ఒక ప్రభుత్వ అధికారి? మరి అక్కడ పోయి పాలన ఎలా చేయమంటారు? ప్రజలకు సౌకర్యాలను ఎలా కల్పించాలంటారు? వచ్చిన వాళ్ళను వీళ్ళకందరికీ తుపాకులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? వీళ్ళు ఏ ఉద్యోగం చేస్తున్నారు? వీళ్ళు ఏ వ్యాపారం చేస్తున్నారు? ఎక్కడి నుంచి వీళ్ళకు తుపాకులు వస్తున్నాయి? వీళ్ళకు తిండి తిప్పలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎవరిని బెదిరించి ఇంతకాలం తీసుకుంటున్నారు? ఇదంతా కూడా చూడాలి. ఇదంతా ప్రజాధనమే కదా. అదంతా కూడా వాళ్ళు తుపాకులకు పెట్టేది, వాళ్ళంతా చేసేది, వాళ్ళంతా చేసి జీవన ఉపాధి కల్పించుకొని పని చేసుకుంటే వాళ్ళ తుపాకులతోటి ఆ దండకారణ్యం అంతా కూడా సస్యశాలం చేయొచ్చు, రోడ్లు వేయచ్చు, వాళ్ళకి ఇల్లు కట్టియొచ్చు. ఇవన్నిటిని పక్కకు పెట్టేసి అదేదో చూపించేసి ఈ రోజు వాళ్ళు సమస్య ఎదుర్కొన్నారు. ఇది అంతమయ్యే అంతే టైంకి వచ్చింది, కొన ఊపిరికి వచ్చింది నక్సలిజం అనేది. దాంతో వాళ్ళు ఏదో ఉనికిని కాపాడుకోవడానికని చర్చల పేరుతోటి దేశవ్యాప్త చర్చ చేసుకోవాలి, మళ్ళీ యువతను ఆకర్షించాలి, మళ్ళీ రిక్రూట్మెంట్ చేసుకోవాలి, మళ్ళీ దండకారణ్యంలో కానీ మళ్ళీ ప్రతి రాష్ట్రంలో మా ఉనికిని నిలబెట్టుకోవడానికి దీనికి ఒక మీడియన్ ఎజెండాగా పెట్టుకొని వాళ్ళు చర్చల ప్రతిపాదన ముందుకు తీసుకొచ్చిండ్రు. కానీ ఈ చర్చలను సమ్మతించే పరిస్థితి పరిస్థితి లేదు. దానికి మళ్ళీ అవకాశం ఇచ్చి మళ్ళా దాన్ని ఎండిపోయే మొక్కకు నీళ్లు పోసి పెంచే పరిస్థితి మనం మేం చేయమనేది నేనైతే అనుకుంటున్నాను. అది చే ఎందుకంటే అదొక విషం మొక్కలాగా పొరిగింది, అది అట్లనే ఎండిపోవాలి. దాన్ని లేదనుకుంటే మనం తీసి పారేయాలి. కానీ దాన్ని మాత్రం కనుక మనం ఒక అవకాశం ఇచ్చి చూద్దామనుకుంటే మళ్ళా రిక్రూట్మెంట్స్ పెరిగి మళ్ళా దాని గురించి లేని పేని మీడియాలలో ఎక్కడ పడితే అక్కడ చర్చలు జరుగుతున్నాయి, ఇట్లా అట్లా వాళ్ళు ఇదన్నారని లేని హైప్ని క్రియేట్ చేసి వాళ్ళకు మళ్ళొకసారి నక్సలిజాన్ని పెంచుకోవడానికి, వాళ్ళ రిక్రూట్ని పెంచుకోవడానికి, మళ్ళీ ఆయుధాలను సమకూర్చుకోవడానికి, మళ్ళీ మేమున్నాము కేంద్ర ప్రభుత్వం మాతో చర్చలు జరిపిందని చెప్పేసి ప్రతి రాష్ట్ర ప్రభుత్వాన్ని బెదిరింపు ధోరణిలో లేఖలు రా లేఖలు రాసి ఇక్కడ ఇది చేయొద్దు, అక్కడ అది చేయొద్దు, ఈరోజు బంధు అంటే బంధు, రే ఓపెన్ అంటే ఓపెన్ అనే విధంగా ఈరోజు తెలంగాణ సస్యశ్యామలంగా ఉంది, ప్రశాంతంగా ఉంది. గతంలో నేనే చూసిన, నా చదువు నేను ఇంటర్మీడియట్ డిగ్రీ ఉన్న నాడు చూసిన, ఓ నెలలో నాలుగైదు రోజులు నక్సలైట్ల బంధు. అది ఎందుకు బంధో, ఎవరిని ఉద్ధరించడానికో తెలియదు. బంధువు అనగానే వ్యాపారస్తులు నష్టపోయేవారు, కాలేజీలు నష్టపోయేవాళ్ళు, కూలీనాలు చేసేవాళ్ళు నష్టపోయారు, ప్రతి ఒక్కరికి నష్టమే కదా. ఇదంతా సమస్యలకు వాళ్ళు ఒక కారణం అయినరు. మీరు ఒకటే ఈ చావును ఒకటే అనుకుంటున్నారు, ఇది ఒకటే కాదు. తెలంగాణలో వాళ్ళ బాధితులు ఈ రోజు వరకు ముప్పై నలభై సంవత్సరాలైనా వాళ్ళ కుటుంబాలు కోలుకోవట్లేదు. ఇంటిలో పెద్ద వాళ్ళ ఇంట్లో సంపాదన సృష్టించే వాళ్ళని హత్యలు చేశారు, వ్యాపారం చేసే వాళ్ళని బెదిరించి వసూళ్లు చేస్తే వాళ్ళ వ్యాపారాలు లాస్ అయ్యి వాళ్ళు ఈ రోజు వరకు కూడా కోలుకోలేని పరిస్థితులలో ఈరోజు తెలంగాణ పల్లెలలో గంజీలు అనేటివి ఉండి వర్తక వ్యాపార వర్తులు ఉండే వాళ్ళందరూ ఎటుపోయారు. ఈ రోజు కొనుగోళ్లు జరగట్లేదు, ఎక్కడేం జరగట్లేదంటే వీళ్ళ మూలంగా ఆ రోజు నష్టపోయిన వ్యక్తులు ఎక్కడ ఎక్కడ నిర్వీర్యమైపోయింది. ఇప్పుడెప్పుడే రైతు వేదికల ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గిట్టుబాటు ధరగా ఐక్య వేదికల ద్వారా ఐకేపీల ద్వారా కొనుగోలు చేస్తే ఇప్పుడిప్పుడు తెలంగాణలో పల్లెలు కొంత సస్యశ్యామలమవుతున్నాయి. అదే కొద్దిగా అకాల వర్షాలతోటి కొద్దిగా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే అకాల వర్షాలతోటి ధాన్యం నానిపోతే ఆ ధాన్యం కొనుగోలు గురించి మాట్లాడలేని రేవంత్ రెడ్డి గారు ఈ నక్సలిజం అనగా ఎక్కడో ఛత్తీస్గఢ్లో జరిగేదాన్ని కీడ చర్చలు జరుపుతామని చెప్పేసి తెలంగాణ ప్రజానీకాన్ని మళ్ళీ పక్కదారి పట్టించడానికి ఒక ఎత్తుగడ వేశాడు తప్ప ప్రజా సమస్యలు ఈరోజు నువ్వు చేయొచ్చ చేయాలనుకుంటే వరి నానిపోయింది అకాల వర్షాలతోటి, దాని కొనుగోలు గురించి చూడండి. తెలంగాణలో ఎంత ధాన్యం నానిపోయింది, ఆ దా నానిపోయిన ధాన్యాన్ని ఎంత కొనాలి, వా ఎక్కడెక్కడ ఎంత ఉంది, ఎక్కడ కొనుగోలు జరగట్లేదు, కొనుగోలు జరగకపోతే మనం ఎలా కొనుగోలు చేయించాలనే దాని మీద రాజకీయ నాయకులు జానారెడ్డిని కలిస్తే మంచిగుంటది. జానారెడ్డి ఏం చేశాడో తెలంగాణ ప్రజానికానికి అందరికీ తెలుసు. పెద్ద మనిషి ముసుగులో ఆయన చేస్తున్నది ఏందో కూడా తెలుసు. ఇవన్నిటి వ్యవహారాలన్నింటినీ కూడా మనం ఎక్కువ మరొకసారి డిస్కస్ చేయొచ్చు. కానీ ఫస్ట్ తెలంగాణలో ఉన్నటువంటి ఇప్పుడు రెండు మూడు రోజుల నుంచి అకాల వర్షాలు పడి ధాన్యం నానిపోయి అగమ గోచరంగా ఉన్న రైతులను యుద్ధ ప్రతిపదికన కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి చర్చ వేదిక ద్వారా డిమాండ్ చేస్తుంది.
ఓకే కృష్ణారెడ్డి గారు, ఇక చివరిగా చెప్పండి, మీరు మీరు అంటున్నారు చర్చలు జరిపితే మావోలు మళ్ళీ వాళ్ళ ఉనికిని చూపించుకోవడానికి అని అంటున్నారు, లేదంటే ఇంకా యువత ఆకర్షింపబడటానికి అని అంటున్నారు. అసలు నక్సల్ ఉద్యమము అవ్వడానికి కారణం ఏమంటారు? అంటే ఆదివాసులే కాదు, చదువుకున్న వాళ్ళు, యువత, అలాగే ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా ఉద్యోగాలు వదిలేసి నక్సల్స్లోకి వెళ్ళడానికి లోపం ఎక్కడుందనుకోవచ్చు?
మేడం, ముందుగా నక్సలైట్లో చేరిన వాళ్ళ దాంట్లో నాకు తెలిసి నేను కొంతమందిని చూసినాను. అంటే ట్వంటీ థర్టీ పర్సెంట్ ఏదో మారుద్దాము, ఏదో సమాజంలో లోపం ఉంది మారుద్దామని పోయిన వాళ్ళు ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ అయితే, వ్యక్తిగత సమస్యల మీద, వ్యక్తిగతంగా ఉన్న ఇబ్బందుల మీద, ఊళ్ళో ఉన్న గొడవల మూలంగా నేను నక్సలైట్ని అయితే వాడు భయపడతాడు, నన్ను నక్సలైట్లు అంటే వీడు భయపడతాడు, నేను ఓ తుపాకీ వేసుకొని తిరిగితే నన్ను ఒక హీరో అంటాడు అనే ఉద్దేశం కొద్ది పోయిన వాళ్ళు కొంతమంది. కొంతమంది ఏమంది అంటే నక్సలైట్లో పోయి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉండి బయటకు వస్తే ప్రభుత్వం పునరావాసం కల్పిస్తుంది, ఐదు ఆరు లక్షలు రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తాము, ఏదో ఇది చేస్తే మేము మళ్ళీ బయటకు వచ్చి జనసేవంతులు కలుగుతామని చెప్పేసి కొందరు పోయిన వాళ్ళు, కొందరు పోయి అబాజుబాలు అయిన వాళ్ళు ఉన్నారు. ఇదంతా ఏంటంటే దానికి ఒక సిద్ధాంతం లేదు, దానికి ఒక రిక్రూట్మెంట్కి ఒక ప్రతిపదిక లేదు. మనం ఒక ఉద్యోగం చేయాలన్నా, చిన్న పని చేయాలన్నా, మన ఇంట్లో పని వాళ్ళని పెట్టుకోవాలన్నా, మన వ్యవసాయం చేయించుకోవాలన్నా వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ చూస్తాము, వాళ్ళకున్న స్థితిగతులను చూస్తున్నాము, వాళ్ళు ఎంతవరకు మనకు ఇది అవుతారు, వాళ్ళు మన దాంట్లోకి వస్తున్నప్పుడు, మన దగ్గర చేస్తానని వస్తున్నప్పుడు మనకి అవనభావం ఎంత ఉంది, ఏ పంట పని చేయగలుగుతాడు, ఏ కలుపు కరెక్ట్ తీయగలుగుతాడు అని చూస్తాం. మరి నక్సలైట్ల ఉద్యమంలోకి పోయేటోళ్ళకు ఏది ఎడ్యుక అన్ఎడ్యుకేటెడ్స్, ఎడ్యుకేషన్ ఉన్నోళ్ళు, ఎడ్యుకేషన్ లేనోడు, మంచోడు, చెడ్డోడు, ఎక్కడనో కేసులు గీసులు చేసుకొని దౌర్జన్యం చేసి అందులో పోయి అరెస్టులు కాకుండా నీకు నక్సలైట్లలో దేనిపోయి ఇవంతా అంటే కలిగూర కంప చేసేసి దాన్ని ఒక ముద్ర వేసుకొని ఆ రూపంలో కో మారడం అనేది చాలా పెద్ద తప్పు. అది వాళ్ళు మార్చారు. వాళ్ళకు విధి విధానం లేదు. ఎవరిని బట్టి వాళ్ళని చేంజ్ చేసుకొని ఎట్లాంటి అరాచకాలు చేయనో అలాంటి అరాచకాలు చేశారు. మళ్ళొకసారి ఆ అరాచకాలకు అవకాశం ఇవ్వద్దు అనేది భారతీయ జనతా పార్టీ ఉద్దేశము. మరొకసారి వాళ్ళు రావాలనుకుంటే ఇవన్నీ ఎందుకండి చర్చలు ఎందుకు, వాళ్ళకి ఎందుకు? ప్రజాస్వామ్యంలోకి వచ్చేసి తుపాకులు పక్కకు పెట్టండి. ప్రజాస్వామ్యయుతంగా ప్రపంచ దేశాలు కొట్లాడుతున్నాయి, ఎలా రోడ్ల మీదకి వచ్చి కొట్లాడతలేరా? ప్రజా సమస్యలు నిధులు అంతకంటే ఎక్కువనైతే మన మన భారతదే భారతదేశంలో స్వతంత్రం వచ్చినాడు ఉండే, తర్వాత కొన్ని సమస్యలు ఉండే. ఈ రోజు మొత్తం సమస్యలంతా కూడా ఎలాంటి సమస్య అంటే అభివృద్ధి ఎలా చెందాలి, మనం ఎలా గ్రో అవ్వాలి, చదువు ఎలా చదువుకోవాలి. మీరు మారుమూల పల్లెలకు కూడా వెళ్ళండి, ఈరోజు టెక్నాలజీ చేరింది. మనకు వాళ్ళకు అందుబాటులో స్కూళ్ళు కాలేజీలు లేకపోయినా టెక్నాలజీ ద్వారా నేర్చుకుంటున్నారు, కళాకారులు తయారవుతున్నారు. మనం ఏ ఊర్లో పోయినా కళాకారులు చూడండి, విద్యను అభ్యసించిన వాళ్ళని చూడండి, ఎక్కడనో పోతున్నారు, ఏదో కార్యక్రమం చేసుకుంటున్నారు, ఏవో ఈవెంట్లలో చేస్తున్నారు, ఎన్నో రకాలుగా అభివృద్ధి చెందుతున్నారు. ఆ అవకాశానికి వాళ్ళకి ఇవ్వండి. మీరు అనవసరమైన దాన్ని మీరు చర్చల పేరుతోటి మళ్ళొకసారి నక్సలైట్ల ఉనికి ఉన్నది అని చూపించే ప్రయత్నానికి భారతీయ జనతా పార్టీ అవకాశం ఇయ్యదు. అది చర్చల ప్రసక్తి అనేదే ఉండదు. బండి సంజయ్ గారు చెప్పిన ఉద్దేశం అదే అని నేనైతే అనుకుంటున్నాను.
Okay
ఎందుకంటే వాళ్ళకు లేని అడ్వర్టైజ్మెంట్ మేము చేయదలుచుకోలేదు.
okay doctor Shivakumar.